Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నర్సంపేటలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నిరసన సెగ. మానవత్వం మరిచిన కొడుకులు, వృద్ధమాత కన్నీటి పర్యంతం. పల్నాడు జిల్లా నర్సారావుపేటలో హిజ్రాల మధ్య వివాదం. కొత్తపల్లి మండలం కమాన్పూర్ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి బోనాల రజిత విస్తృత ప్రచారం. ప్రకాష్ నగర్లో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ నెల 9వ తేదీన జరగబోయే యువత మేలుకో కార్యక్రమం సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు యువనేత కాటసాని శివనరసింహారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శివారెడ్డి గారికి, యువ నాయకుడు శివనరసింహారెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ రేఖ గారికి, హనుమంత్ రెడ్డి గారికి, సుజిత్ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, రామకృష్ణారెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, సూర్యప్రకాష్ రెడ్డి గారికి, ఇంకా వేదికను అలంకరించిన కార్పొరేటర్లకు, జడ్పీటీసీ రంగనాథ్ గౌడ్ గారికి, ఎంపీపీ తిప్పన్న గారికి, ఇంకా వేదికను అలంకరించిన యువ నాయకులకు,
మిమ్మల్ని ఎల్లవేళలా ఇప్పుడనే కాదు, అప్పుడు ఫ్యాక్షన్ ఉన్న టైంలోనే మా కార్యకర్తల్ని కానీ ఎవరిని కూడా అప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఒక్కరే ఉండినారు 2019 వరకు కూడా. అప్పుడే ఒక కార్యకర్త పైన కూడా ఏటు పడకుండా కాపాడుకొని వచ్చిన ఘనత కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు.
ఈరోజు యువత మేలుకో ప్రోగ్రామ్ కి పాణ్యం నియోజకవర్గంలో ఉన్న మన కార్యకర్తలైతేనేమి, వేదిక పైన ఉన్న పెద్దలైతేనేమి, మన గ్రామ స్థాయి లీడర్లు అయితేనేమి, వార్డు స్థాయి లీడర్లు అయితేనేమి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కార్పొరేటర్లు, మన డిప్యూటీ మేయర్ గారు మన కాచసాని రాంభూపాల్ రెడ్డి, మన ప్రియతమ నేత కాచసాని రాంభూపాల్ రెడ్డి గారు, ఇంకా ఇక్కడికి వచ్చిన ఇంకా ఇక్కడ లీడర్లకి, కార్యకర్తలకి అందరికి కూడా మీ అందరు పిలిచిన వెంటనే యువత మేల్కో కార్యక్రమంకి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యువత మేలుకో అనేది ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా ఎవరు కూడా ఇంకా మొదలు పెట్టలేదు. మొదలు పెట్టింది పాణ్యం నియోజకవర్గం నుంచి మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశం మేరకే మేము దీనంతా రూట్ మ్యాప్ ఈ కార్యాచరణ అంతా నిరిగింది. అదే విధంగా ఈ రోజు యువత మేలుకో అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు మనం మీటింగ్ పెట్టుకోవడానికి ఇది కేవలం మనం 9వ తేదీ చేయబోయే మన మీటింగ్ కి ఏదైతే భారీ ఎత్తున మీటింగ్ చేస్తున్నామో 9వ తేదీ యువత మేలుకో ప్రోగ్రామ్ కి పాణ్యం నియోజకవర్గంలో ఉన్న మన కార్యకర్తలైతేనేమి, వేదిక పైన ఉన్న పెద్దలైతేనేమి, మన గ్రామ స్థాయి లీడర్లు అయితేనేమి, వార్డు స్థాయి లీడర్లు అయితేనేమి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కార్పొరేటర్లు, మన డిప్యూటీ మేయర్ గారు మన కాచసాని రాంభూపాల్ రెడ్డి, మన ప్రియతమ నేత కాచసాని రాంభూపాల్ రెడ్డి గారు, ఇంకా ఇక్కడికి వచ్చిన ఇంకా ఇక్కడ లీడర్లకి, కార్యకర్తలకి అందరికి కూడా మీ అందరు పిలిచిన వెంటనే యువత మేల్కో కార్యక్రమంకి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జీవో నెంబర్లు నేను రద్దు చేస్తాను గవర్నమెంట్ లోకి వచ్చిన వెంటనే అని, అవి రద్దు చేయమని చెప్పి మన వాళ్ళు ఏదైనా నిరసన తెలియజేయడానికో లేకపోతే ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్కో కలెక్టర్కో అప్లికేషన్ ఇవ్వడానికి పోతే కూడా మన వాళ్ళని అరెస్ట్ చేసి మన వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు వచ్చినాయి. మన వాళ్ళు మొన్న మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ పైన, ఇంకా ఇతర ప్రోగ్రాంల పైన ఎవరైతే కొంచెం యాక్టివ్గా ముందరకు పోయి ఎవరైతే మన వాళ్ళు కొంచెం యాక్టివ్గా పనిచేయాలని చెప్పి చూస్తున్నారో పార్టీ కోసం కానీ ఇక్కడ కాటసాని రాంభూపాల్ రెడ్డి కోసం కానీ అందరినీ పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులలో ఉన్నారు. రోజు కూడా మిమ్మల్ని ఎల్లవేళలా, ఇప్పుడనే కాదు అప్పుడు ఫ్యాక్షన్ ఉన్న టైంలోనే మా కార్యకర్తల్ని కానీ ఎవరిని కూడా అప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఒక్కరే ఉండినారు 2019 వరకు కూడా. అప్పుడే ఒక కార్యకర్త పైన కూడా ఏటు పడకుండా మీటింగ్ మైక్ పట్టుకుంటే చాలు, ఇంతకు ముందు కబ్జా, ఇప్పుడు సిగ్గు. మీకు సిగ్గుండాలా, మీకు సిగ్గుండాలా, ఏ దానికి సిగ్గుండాలో చెప్తే కదా తెలుసుకునేది. ఊరికే మీకు సిగ్గుండాలి మీకు సిగ్గు అంటే మేమేం ప్రజల్లో పోతున్నందుకు మాకు సిగ్గుండాలా, లేకపోతే మీరు చేస్తున్న అవినీతిని బయట పెడుతున్నామనేందుకు సిగ్గుండాలా, లేకపోతే మీరు మెడికల్ కాలేజీలు విద్యార్థులకి అందరికీ మోసం చేస్తున్నందుకు మేము గలం విప్పి మాట్లాడుతున్నందుకు మాకు సిగ్గు ఉండాలి. ఏ దానికి ఉండాలో చెప్తే అది కూడా తెలుసుకుని దానికి కూడా వచ్చే మీటింగ్లో క్లారిటీ ఇస్తాం మీకు. ఊరికే నోరు ఉంది కదా అని ఎట్లా అంటే అట్లా మాట్లాడితే ఇది ఎవరు పడే.
సూపర్ 6 అదనంగా ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా, అక్కగారైతే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటిస్తే కేవలం అవి మాత్రమే జగన్మోహన్ రెడ్డి పథకాలు వస్తాయి. అదే ఈ ఓటు చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీ.
కర్నూలు నగర పరిశుభ్రత, ఆరోగ్య పరిరక్షణ, రహదారి భద్రత, జంతు నియంత్రణ ఈ అంశాల్లో ప్రతి పౌరుడు తన వంతు బాధ్యతను నిర్వర్తించాల్సిన అవసరం ఉందని కమిషనర్ పి విశ్వనాథన్ పేర్కొన్నారు. ప్రజారోగ్యాన్ని కాపాడడం, నగర అందాన్ని మెరుగుపరుచుకోవడం కోసం సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించి కర్నూలు నగరపాలక సంస్థ కఠిన చర్యలు చేపడుతున్నట్టు కమిషనర్ తెలిపారు. ఈ నేపథ్యంలో గురువారం నగరంలో పలు ప్రాంతాల్లో జంతు నియంత్రణ, పరిశుభ్రత చర్యలు ప్రారంభించినట్లు కమిషనర్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జనగామ జిల్లా లింగాలఘనపురం మండలంలోని బండ్లగూడెం రైతు వేదికలో స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థులు ఖర్చు నియమావళిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల ఎక్స్పెండేషన్ అధికారి జయశ్రీ హాజరై గ్రామాలలో సర్పంచ్ వార్డు సభ్యులుగా ఉన్న అభ్యర్థులు ఎన్నికల్లో రోజువారీ ఖర్చులపై సంబంధిత పత్రాలు ఉండాలని సూచించారు.
మనకి ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి సరిపోతుంది. వెహికల్స్ అండ్ ఫ్యూయల్ ఎక్స్పెన్సెస్, ఏదైనా క్యాంపెయిన్ చేయటానికి మీరు వెళ్తున్నప్పుడు మీరు ఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి. Daily log books with mileages and purpose must be maintain. అంటే మీరు ఏమైనా వెహికల్స్ యూస్ చేస్తున్నారు ర్యాలీ కోసం అనుకోండి, ఆర్ఓ గారిది పర్మిషన్ అంటే అసలు ప్రొవోక్ చేయకూడదు. అంటే మేము గిఫ్ట్స్ పంచుతున్నాము, క్యాష్ పంచుతున్నాము, ఓటు మాకు వేయండి అలాంటిది మాత్రం పొరపాటున మీరు. అలాగే ఏదన్నా మీరు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, వెళ్ళి మర్యాదగా ఓట్లు వేయమని అడగండి, అది మంచిది. వీళ్ళందరినీ గుంపుగా తీసుకుపోయి ఎక్కడైనా భోజనాలు తినిపించడం.
ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డ్ మెంబర్ అభ్యర్థులు కానీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఒక్కటే అంటే లైక్ లింగాల ఘన్పూర్ మండలికి నేను వచ్చిన దగ్గర నుంచి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మండలం చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది రాదు. రాజకీయ పరంగా కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ అంతా సాఫీగా జరుగుతుంది అనేది ఉంది. ఈ ఎలక్షన్స్ కూడా నేను వచ్చిన తర్వాత నాకు మొదటి ఎలక్షన్స్, సో నేను నేర్చుకుంటున్నాను. బట్ ఆల్మోస్ట్ నాకు ఇక్కడ మా ఉన్న ఎంపీఓ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఇప్పటివరకు అయితే అన్ని విధాలుగా నాకు సహకారం అందించారు.
నేను ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఫర్ లింగా కాన్పూర్. ఇవాళ ఫస్ట్ ఫేజ్ లో మనకి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ గురించి చెప్పటానికి మనం ఇవాళ ఫస్ట్ ఫేజ్ లో స్టార్ట్ అయ్యాము. లింగా కాన్పూర్ లో ఆల్మోస్ట్ ఇవాళ చాలా మంది వచ్చారు. ఇవాళ ఈ లింగా కాన్పూర్ వాళ్ళు ఇంతమంది వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ ఫేజ్ లో నా ఫస్ట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ లాగా నేను వీళ్ళకి ఎక్స్పెండిచర్ గురించి నేను ఏదైతే మాట్లాడానో వాళ్ళు చాలా మంది ఇక్కడ మోర్ దెన్ 70 మెంబర్స్ వచ్చారు. చాలా అద్భుతము. ఎందుకంటే నేను ఇంతమంది ఇంత మార్నింగ్ ఇంతమంది వచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారని నేను అనుకోలేదు. ఇక్కడ ఎంతమందో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వచ్చి ప్రశాంతంగా మనం చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా ఎంతో శాంతియుతంగా విని వాళ్ళు అడిగే వాళ్ళకి అనుమానాలు ఏదైతే ఉన్నాయో, డౌట్స్ ఏమున్నాయో ప్రతి డౌట్స్ కూడా చక్కగా అడిగి తెలుసుకుని ప్రతి పాయింట్ కూడా వాళ్ళు ఫాలో అవుతాము అని ఈ ఎలక్షన్ డెకరం మేము మెయింటైన్ చేస్తాం మేడం. మీరు చెప్పినంత మాకు బాగా అర్థమైంది సార్. మేము ఇది ఫాలో అవుతాము. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మా మండలి నుంచి అన్ని ప్రశాంతంగా ఎలక్షన్స్ అవుతాయని వాళ్ళు చక్కగా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా బాగా మాట్లాడారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ భవానీపురం 42 ఫ్లాట్ల బాధితులకు బాసటగా నిలిచిన ఎమ్మెల్యే సుజనా చౌదరి. బాధితుల సమస్యపై కలెక్టర్తో మాట్లాడిన ఎమ్మెల్యే సుజనా చౌదరి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు బాధితుల తరపున ప్రతినిధులను జిల్లా కలెక్టర్ లక్ష్మీషా వద్దకు తీసుకెళ్లిన ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి ప్రతిపాటి శ్రీధర్ బాధితుల అభియోగాలను పరిశీలించిన కలెక్టర్ లక్ష్మీరామ సొసైటీ వ్యవహారంపై ఎంక్వైరీ చేయిస్తానని బాధితులకు హామీ ఇచ్చిన కలెక్టర్ లక్ష్మీషా ఫ్లాట్ల యజమానులను మోసగించిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హామీ. తమ పక్షాన నిలిచిన ఎమ్మెల్యే సుజనా చౌదరికి కృతజ్ఞతలు తెలిపిన బాధితులు.
కాదండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది కోర్టులో మేము చూపించుకోవడానికి కానీ చేసుకోవడానికి కానీ. ఎందుకంటే మా జీవితాలు చిల్ల ఇదైపోయినాయండి, రోడ్డు మీదకి వచ్చేసాం నిన్న దెబ్బతో. మేము ఒకవైపు చెప్తున్నా కూడా వాళ్ళు కోర్టు ఆర్డర్ ఉందని చెప్తున్నా కూడా పట్టించుకోకుండా పోలీసు వాళ్ళు కానీ ఆ కోర్టు అమీనాలే కానీ వాళ్ళ తరపున వచ్చిన లాయర్లే కానీ ఎవరు మా మాట వినిపించుకోకుండా మమ్మల్ని ఇది చేశారు. చివరికి మా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చొరవతో ఈరోజు కలెక్టర్ గారిని కలిసి ఆయనకి మా ఇష్యూ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి చాలా ధన్యవాదాలండి.
డిసెంబర్ 16న గవర్నర్ను కలుస్తామని మాజీ ముఖ్యమంత్రి జగన్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలు చేసిన కోటి సంతకాలను అందజేస్తామని అన్నారు.
ఇప్పుడే నిన్ననే మొన్ననే గవర్నర్ గారి దగ్గర నుంచి కూడా డేట్స్ కన్ఫర్మ్ అయినాయి. కాబట్టి ఈ నెల 10వ తారీఖున ప్రజలు చేసిన ఈ సంతకాల పత్రాలు ప్రజలకు, మీడియాకు అందరికీ కూడా ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లలో డిస్ప్లే చేసి ప్రజలకు, మీడియాకు చూపించి ఈ నెల 10వ తారీఖున నియోజకవర్గ కేంద్రాల నుంచి జిల్లాలకు పంపడం జరుగుతుంది. 10వ తారీఖున. 13వ తారీఖున జిల్లా కేంద్రాలలో ర్యాలీ చేసి ఆ ప్రజలు చేసిన ఆ సంతకాలు, ఆ కోటి సంతకాలకు పైగా ఆ పత్రాలను పార్టీ సెంట్రల్ ఆఫీస్కు జిల్లాల నుంచి బయలుదేరుతాయి. అన్ని జిల్లాల నుంచి వచ్చిన ఈ కోటి సంతకాలకు పైగా ఈ పత్రాలను తీసుకుని రాష్ట్ర గవర్నర్ గారికి ఈ నెల 16న సమర్పిస్తాం. ఈ నెల 16న రాష్ట్ర గవర్నర్ గారికి చెప్పడము చూపించడము రెండు చేసిన తర్వాత ఈ పత్రాల ద్వారా హైకోర్టులో పిటిషన్ కూడా వేస్తాం.
వరంగల్లో నేడు నర్సంపేటకు రానున్న సీఎం రేవంత్ రెడ్డి. తొలిసారి సీఎం హోదాలో నర్సంపేట నియోజకవర్గంలో పర్యటించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 ఏళ్ల అనంతరం నర్సంపేటలో సీఎం పర్యటిస్తుండటంతో భారీగా జన సమీకరణకు ఏర్పాట్లు. ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి, రేవంత్ రెడ్డిల విభేదాలు తొలగిపోవడంతో ప్రజాపాలన వారోత్సవాలలో భాగంగా నర్సంపేటలో సీఎం సభ. నర్సంపేట నియోజకవర్గంలో 1000 కోట్ల నిధులతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్న CM. Pakala to Narsampet road medical కాలేజీల వద్ద ప్రజాపాలన సభ. మధ్యాహ్నం 2 గంటలకు సభ. అక్కడే సామూహిక శంకుస్థాపనలు.
మధ్యాహ్నం 1 గంటకి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమంలో పునాది రాయి వేసే కార్యక్రమానికి ప్రజాపాలనలో భాగంగా విజయోత్సవాలు జరుపుకునే 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో విచ్చేస్తున్న సందర్భంలో 6 కార్యక్రమాలకి పునాది వేయడం జరుగుతూ ఉంది. అందులో ఇంటిగ్రేటెడ్ స్కూల్ సుమారు 200 కోట్ల రూపాయల విలువతో అది మంజూరు కావడం జరిగింది. టెండర్ కూడా పూర్తి అయిపోయింది. పునాది రాయి వేసిన తర్వాత వెంటనే ప్రారంభించి మా నియోజకవర్గ ప్రజలకి నాణ్యమైన ఆంగ్ల ఏదైతే మీడియంతో ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. గతంలో కూడా మన ప్రాంతంలో సక్సెస్ స్కూల్స్ ఏర్పాటు చేసినాం. English medium, Kasturba model schools 2004 నుంచి 14 వరకు. మళ్ళీ ఈరోజు ఏదైతే విద్య ఇంకా మెరుగ్గా అందించాలి, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు మన దగ్గర నుంచి విద్యార్థులు పై చదువులు చదువుకొని బయటికి పోతున్న సందర్భంలో ఇంకా మెరుగైన విద్యను అందించాలనే లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అందులో ఇది మనకు రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. విద్య, వైద్యం, మరి ఈ వైద్యంలో గత ప్రభుత్వం మంజూరు చేసిన ఏదైతే హాస్పిటల్ ఎన్నికల ముందు హర్రీబర్రీగా ఏదైతే మంజూరిచ్చి మళ్ళీ ఇందిరమ్మ పాలనలో అది పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసి ఇప్పుడు ఏదైతే దాన్ని పూర్తి స్థాయిలో ఆ యొక్క హాస్పిటల్ని అందించే కొరకు మెడికల్ కాలేజ్ మనం మంజూరు ఇచ్చినాం కాబట్టి ఆ యొక్క మెడికల్ కాలేజీని అందులోనే నడుపుతూ ఉన్నాం. ఆ యొక్క సదుపాయం కొరకు 150 కోట్ల రూపాయలతోటి రేపు పునాది రాయి వేస్తూ ఉన్నాం. అది త్వరలో నిర్మాణం చేయించి నాణ్యమైన ఏదైతే ఆ యొక్క వైద్యాన్ని అందించాలి, ఆర్థిక భారాన్ని తగ్గించాలి అనే సంకల్పంతో ఇది ఇబ్బంది అయినప్పటికీ ఈరోజు దీని మీద మొదటి ప్రాధాన్యతను ఏదైతే ఎంచుకొని వైద్య విద్యని ఎంచుకొని ముందుకు పోతున్న ఈ నేపథ్యంలో దాన్ని కూడా రేపు పునాది రాయి వేసి పూర్తి చేసి ఆ యొక్క వైద్యాన్ని అందించే కార్యక్రమంలో అది పునాది రాయి వేస్తూ ఉన్నాం. నర్సింగ్ కాలేజ్, వీరికి రెండింటికి అనుబంధంగా నర్సింగ్ కాలేజ్ కూడా సుమారు 25 కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా రేపు వేయబోతా ఉన్నాం. మరి మూడోది నర్సంపేట పట్టణానికి సంబంధించిన అంతర్గత ఏదైతే రోడ్ల నిర్మాణం, మౌలిక వసతులకి డ్రైనేజ్ సిస్టంలో అది.
వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన హిజ్రాలు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని స్థానిక హిజ్రాల ఆరోపణ. ఎస్ఆర్కేటీ కాలనీ వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టిన స్థానిక హిజ్రాలు. హిజ్రాల సంఘం అధ్యక్షుడు చాందిని నాయక్ మాట్లాడుతూ, మేము గత 10 సంవత్సరాలుగా నర్సారావుపేటలోనే నివసిస్తున్నాం. నర్సారావుపేటలోనే భిక్షాటన చేసి జీవనం కొనసాగిస్తున్నాం. ఇటీవల తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి వచ్చిన కొందరు హిజ్రాలు షాపుల దగ్గరకు వెళ్లి డబ్బులు అడుగుతూ మా పొట్ట కొడుతున్నారు. అనాధికార హిజ్రాలు ఇబ్బంది పెడుతున్నారని కొందరు షాప్ యజమానులు మాకు చెప్పారు. ప్రజలు కూడా మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ విషయంపై పోలీస్ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఇస్తే మాకు అంతా మంచి జరుగుతుందని వాళ్ళ నమ్మకంతో ఇస్తారు. అంతేకాకుండా మనం ఈరోజు దౌర్జన్యంగా తీసుకున్నాం అనుకో, అది స్ప్రెడ్ అయిపోయి ఏమవుతుంది, సొసైటీలో వీళ్ళకంటూ ఒక ఇప్పుడిప్పుడే రెస్పెక్ట్ పెరుగుతుంది.
వీళ్ళు చేస్తే మంచి జరుగుతుంది, వీళ్ళు దీవిస్తే మంచి జరుగుతుంది, వీళ్ళకి ఒక రూపాయి ఇవ్వాలని రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఆ రెస్పెక్ట్ ఏమవుతుందంటే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ వల్ల ఆ రెస్పెక్ట్ మేము కోల్పోతున్నాం. ఇప్పుడు ఒక మగాడు తప్పు చేస్తే మగాడిని అంటారు, ఆడ తప్పు చేస్తే ఆడదంటారు. అలాగే కొజ్జాలు తప్పు చేస్తే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో మాట్లాడారు. ఇది అందరినీ అనడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి కిషోర్ సార్కి కానీ ఎవరికైనా మాకు చాలా సపోర్ట్ చేస్తారు. మీరు చెప్పేది ఏంటంటే ఎవరు తప్పు చేస్తే వాళ్ళనే తీసుకొచ్చి మాట్లాడండి, ఇది అందరినీ అనడం కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఇట్లానే గృహప్రవేశానికి అని పోయితే అక్కడ కొట్టి చాలా గందరగోళం అయింది. అక్కడ నుంచి వచ్చి ఈడ ఉండి మాది ఊరు, మేము ఇక్కడే పుట్టి పెరిగామంటే ప్రూఫ్లు తెమ్మంటే ఒక్కళ్ళు దారు. నరసరావుపేటలో 100 మంది ఉన్నారు. 100 మందిలో 40 మందికే ప్రూఫ్లు ఉన్నాయి. ఆ 60 మంది అవుట్ ఆఫ్ నుంచి వచ్చిన వాళ్ళు. అవుట్ ఆఫ్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంది, ఎట్లా పడితే అట్లా చేసినా కూడా ఇవాళ చేస్తాం, రేపు పొద్దున వెళ్ళిపోతాం అనే మాటే వస్తుంది. ఇక్కడ ఉండి ఇక్కడ ప్రూఫ్లు అయి ఉన్నోళ్ళు అమ్మ ఏదైనా చేస్తే మనమే ఇదవ్వాలా, మన నోటికాడ కూడిపోయిద్ది, మనం ఎట్లా బతకాలని ఆలోచించుకొని ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చెప్తుంటాం. మేము ఆలోచించి ఏదైనా చేస్తాము. అవతల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ ఆలోచన లేదు, ఏమీ లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంది, డబ్బు. అది ఎట్లా సంపాదించామనేది వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు చేసి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరి మాది ఇక్కడే, మా సొంత నెగిటివ్ ఇక్కడే. వాళ్ళు చేసిన పనికి ఇప్పుడు మా మీద వస్తుంది. రాత్రి కిషోర్ సార్ గారు మమ్మల్ని పిలిచారు, వెళ్ళాము. మేము కాదండి అని చెప్పాము. ఎవరమ్మా అని అన్నారు. అడిగితే మేము ఉన్నది ఉన్నట్టు చెప్పేశాము, ఇట్లా ఇట్లా జరుగుతుంది సార్ అని. సరేనమ్మా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అన్నారు. సరేనండి అని చెప్పేసి మంచిగా మమ్మల్ని పిలిచి ఇచ్చేసి మాకు కూడా ఒక అవగాహన తెలిపినందుకు రూరల్ ఎస్ఐ కిషోర్ సార్ గారికి ధన్యవాదములు.
ఇది మొన్న కేసానుపల్లిలో ఒకటి గతంలో జరిగిందన్నారు చూడు, అది కూడా ఒకసారి.
కేసన్పల్లి ఎంట్రన్స్ లో స్పీడ్ బ్రేకర్ ఉందండి. ఇంతకుముందు వాటర్ ప్లాంట్ పెట్టిన చోట. అక్కడ ఏంటంటే ఇద్దరు ఫస్ట్ అయితే మా ఇంట్లో పిల్లలు ఒక అమ్మాయి అడిగేది, ఆ పిల్లకి బాగలేదని వాళ్ళ అమ్మ నాన్న తీసుకెళ్లారు, ఆ పిల్ల ఆడుంటుంది. అయితే ఈ మధ్య కాలంలో
ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడ గ్రామంలో అనాధికారికంగా సోలార్ ప్రాజెక్టు కొరకు సంతకాల సేకరణ విషయంపై కార్మిక కర్షక భవన్ కర్నూలులో ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బి నాగన్న, ఉయ్యాలవాడ గ్రామ రైతు నాయకులు సురేష్ రెడ్డి, మహబూబ్ బాషా రైతులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
400 పెట్టుకోలేదు సార్. 400 ఎకరాలు.
కాడికి ఉన్నది మళ్ళీ దాని పక్కన పడసాలా
సాగులు పక్క ఇంకా మనదైతే
అవుతుంది.
సాగులు ఆడి ఇక్కడ.
సాగులే ఉంది.
వాళ్ళకి ఇచ్చే ముందు వాళ్ళకు మహిళలకు ఇచ్చేసే సరిపోకపోతే మళ్ళీ చేస్తాను.
ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఎంతమంది?
10 మంది ఉంటారేమో.
ఉయ్యాలవాడ గ్రామంలో భూమి ఎటువంటి భూమి అంటే చాలా సారవంతమైనటువంటి భూమి, బలమైనటువంటి భూమి. అంటే ఇక్కడ కనుక ఆ భూమి కనుక కోల్పోతే కనుక సోలార్ ప్రాజెక్టుగా పెడితే కనుక మొత్తం ఊరల్లో కూడా ఉల్లకాడైపోతుంది. ఊరల్లో కూడా మొత్తం కూడా వదిలిపెట్టేసేసి ఎక్కడో జీవనోపాధి కోసం పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే నేను అడిగాను, అంటే సుమారుగా మొక్కజొన్న ఒక ఎకరాకు 40 క్వింటాలు దిగుబడి వస్తుందంటే అసలు ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంత మంచి భూమి, సారవంతమైనటువంటి భూమి. పత్తి 10 నుంచి 15 క్వింటాల దాకా వచ్చేసేస్తుంది. కందులు చాలా బ్రహ్మాండంగా ఉండే, అంటే భూమికి వాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే అంతటి మంచి భూములు ఉన్నటువంటి భూమిలో ఈరోజు సోలార్ ప్రాజెక్ట్ పెట్టాలని చెప్పేసినటువంటి ఆలోచననే రాకూడదు. ఆ ఆలోచన గతంలో రావడం, మొత్తం కూడా రైతులందరూ కూడా అక్కడ మొత్తం రాజకీయాలతో సంబంధం లేకుండా, కులమతాలతో సంబంధం లేకుండా ఐక్యంగా నిలబడినారు. మా ఊర్లో సోలార్ ప్రాజెక్టు వద్దే వద్దు, పెట్టవద్దండి, పెడితే కనుక మా జీవితాలన్నీ కూడా నాశనం అయిపోతాయని చెప్పేసి గత 2 సంవత్సరాల కాలంలోనే, 2 సంవత్సరాల క్రితమే వారందరూ కూడా ఊరందరూ కూడా ఐక్యమే ఆ రకంగా గ్రామ సభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపించినారు. ఇప్పుడు ఈరోజు నిన్న మొన్న 3 రోజుల క్రితం నుంచి అక్కడ ఉండేటువంటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అసలు ఎంఆర్ తహసీల్దార్ గారు నేను ఇప్పుడే మాట్లాడినా, చరవాణిలో మాట్లాడితే ఆయన చెప్పింది ఏమిటంటే, అసలు మా నుంచి ఎటువంటి నోటీస్ రాలేదు, మేము ఎటువంటి నోటీస్ పంపలేదు, అయినా కొంతమంది ఏదో ఇల్లు తిరిగి సంతకాలు పెట్టిస్తున్నారంట, బొటికినేలు గుర్తులు పెట్టిస్తున్నారంట, మీరు ఇస్తే కనుక మీ భూమి వస్తుంది అని చెప్పేసి ఎవడు చెప్పినాడు? అసలు మీకు భూమికి నష్టపరిహారం రాదు అని చెప్పేసి ఎవడు చెప్పినాడు? అసలు నష్టపరిహారం ఎవడు అడిగినాడు? వీళ్ళని అడిగినారా నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి? ఎకరా కోటి రూపాయలు విలువ చేస్తుంది, ఎకరా కోటి రూపాయలు విలువ చేస్తుంది. అట్లాంటి భూమిని ఈరోజు ఏదో 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 6
తీసుకోరు, నీకు డబ్బులు రావు, ఇట్లా భయభ్రాంతులకు గురి చేసి ఇంటింటికి దొంగతనంగా తిరిగి సంతకాలు సేకరిస్తున్నారు. ఈ సంతకాల సేకరణ అనేది ఇమ్మీడియట్గా ఆపకపోతే ఆల్రెడీ కోర్టుల కేసు ఉంది, ఆ కేసు వికెట్ చేయకుండానే మళ్ళీ సోలార్ వాళ్ళు రావడానికి అవకాశం లేదు. దీనికిన వీళ్ళు ఆపకపోతే దీన్ని కలెక్టర్ దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్తాము. అక్కడికి న్యాయం జరగకపోతే వీళ్ళ పైన చీటింగ్ కేసు వేసి హైకోర్టు వరకు కానీ పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా ఊరు పొలం సస్యశ్యామలంగా పండుతుంది. 1500 ఎకరాల మామిడి తోటలు ఉన్నాయి. కొన్ని దాదాపు 20-25 వేల జీవాలు ఉన్నాయి.
బర్రెలు ఉన్నాయి, పసుపు తోటలు, పూల తోటలు, గుడ్డలు, మొక్కజొన్న, పత్తి, కంది, ఇంత సస్యశ్యామలంగా ఉన్న విలేజ్లో పెట్టుకొని అసలు మా పరిస్థితి ఏంటి? ఈ పొలాలు పోతే చుట్టుపక్కల బుక్కాపురం, కలగొట్ల, ఉప్పలపాడు నుండి కూడా కూలోళ్ళు వచ్చి మా ఊర్లో ఎండల కాలం, వానల కాలం పనులు దొరుకుతూ ఉన్నాయి. మామిడి తోటలు వ్యాపారస్తులు వచ్చి కొంటున్నారు, ఎక్కడికో వెళ్ళిపోతా ఉన్నాయి. ప్రశాంతంగా బతుకుతుంది ఊరు. ఇటువంటి ఊర్లోన సోలార్ ప్రాజెక్ట్ వేసేది? నేను ఒకటే అడుగుతా ఉన్నా, దయచేసి ఈ నిర్ణయాన్ని మానుకొని ప్రశాంతంగా ఉంటే ఊరు బాగుంటుంది. గత ప్రభుత్వం చేయాలని చూస్తేనే ఈ ప్రభుత్వం అడ్డుకుంది, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా చేయాలా అనే ఆలోచన తప్పుడు ఆలోచన చేస్తే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమి తేడా ఉండదు. నేను ఈరోజు ఒకటే చెప్తున్నా, ఊర్లో వాళ్ళు ఉన్న వాళ్ళు ఈ నిర్ణయం మానుకోకపోతే అనేక సమస్యలకు దారి తీస్తుంది. దీన్ని ఖచ్చితంగా మానుకుంటే మంచిది. తమ స్వార్థం కోసం ఊరిని నాశనం చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఇచ్చే కమిషన్ల కోసం మీరు పాల్పడి ఈ విధంగా చేయడానికి మొదలైతే ఎంతవరకైనా తెగిస్తాము. అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా పోయి పొలం నిలబెట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాము. దీన్ని.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.